నమస్తే, నేను మీ యోషిత సుజాత చెన్నుపాటి. ఈరోజు హైదరాబాద్లో ఎక్కువ మంది ఓపెన్ ప్లాట్స్ మీద దృష్టి పెడుతున్నారు. దాని గురించి నేను కొన్ని ముఖ్య విషయాలు మీతో చెప్పాలనుకుంటున్నాను. హైదరాబాద్లో ఉన్న మేజర్ హైవేస్ లో గ్రోత్ బానే ఉంది అన్నిట్లో కూడా. కాకపోతే ముంబై హైవే, శ్రీశైలం హైవేలతో పాటు ఇప్పుడు ప్రధానంగా బెంగళూరు హైవేలో కూడా మంచి మంచి డెవలప్మెంట్ ఉంటుందని అందరూ పెట్టుబడులు అక్కడ పెట్టుకుంటున్నారు. ఎందుకంటే దేశంలో అతి పొడవైన highway Bengaluru highway, national highway number 44. అక్కడ ఉన్న హైవేలో 4 వే ట్రాక్ ఉంది రోడ్డు, అది 6 వే ట్రాక్ గా మారబోతుంది. బెంగళూరు హైవేలో ఉన్న శంషాబాద్ వరకు కూడా మెట్రో ప్రపోజల్ ఉంది. అమెజాన్, మైక్రోసాఫ్ట్, నాట్కో, గోద్రేజ్, NRSC లాంటి పెద్ద కంపెనీలు కూడా, IT కంపెనీలు అక్కడ ప్రపోజల్ ఉంది. వాటికి సంబంధించిన పనులు కూడా వేగవంతంగా కొనసాగుతున్నాయి. ORR కి అతి దగ్గరలో, RRR కి అతి చేరువలో ఉన్న హైవే ఏమన్నా ఉంది అంటే బెంగళూరు హైవే. బెంగళూరు హైవేకు ఉన్న ప్రాధాన్యత ఏంటంటే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కి అండ్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి దగ్గరలో ఉన్న హైవే బెంగళూరు హైవే. ముంబై హైవే కన్నా కూడా చాలా దగ్గర ఉంటది బెంగళూరు హైవే. మూడు ట్రాన్స్పోర్ట్లు, bus transport, air transport, train transport, ఈ మూడు ట్రాన్స్పోర్ట్లు దగ్గర ఉన్న హైవే బెంగళూరు హైవే అన్నమాట. హైవేకి ఈ మూడు ట్రాన్స్పోర్ట్లు కూడా అవైలబుల్ గా ఉన్నాయి. భారీ ఇండస్ట్రియల్ రియాలిటీ ఎక్కువగా ఉన్న ప్రాంతాలు డెవలప్ అయ్యే అవకాశాలు ఇక్కడ ఉన్నాయి. అలాంటి ప్రాంతాలు ఇక్కడ ఏమున్నాయి అంటే శంషాబాద్, కొత్తూరు, షాద్ నగర్, జడ్చర్ల, బాలాపూర్, పోలేపల్లి, ఇవన్నీ కూడా బాగా డెవలప్ అయ్యే ప్రాంతాలు. ఇక్కడ గనక పెట్టుబడులు పెట్టుకుంటే గనక మంచి భవిష్యత్తును చూడవచ్చు అందరూ. హైవేలో ఉన్న ప్రదేశాల్లో మీరు గనక ఇన్వెస్ట్ చేసుకోవాలి అనుకుంటే గనక నాతో సంప్రదించవచ్చు. ఎందుకంటే బెంగళూరు హైవేకి రోడ్డు కనెక్టివిటీ చాలా బాగుంటది, రోడ్డు అప్రోచ్ చాలా బాగుంటది. కోకాపేట నుంచి, షాబాద్ నుంచి కూడా బెంగళూరు హైవేకి రోడ్డు అప్రోచ్ ఉంది. అక్కడ షాబాద్ ఉన్న సీతారాంపూర్ సెజ్, చందన్వెల్లి సెజ్, హైదరాబాద్ సెజ్, ఈ మూడు కూడా అక్కడ షాబాద్ లో ఉన్నాయి. సో ఏంటంటే బెంగళూరు హైవేకి రైట్ సైడ్ అంతా కూడా ఇండస్ట్రియల్ అండ్ రియాలిటీ రెసిడెన్స్ పరంగా లెఫ్ట్ సైడ్ డెవలప్ అవబోతుంది. సో పెట్టుబడులు పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళకి మంచి అవకాశం ఏంటంటే ఇప్పుడు మేజర్ గా RRR అండి. RRR కనుక వచ్చింది అంటే మంచి డెవలప్మెంట్ ఉంటుంది. RRR లోపలికి మొత్తం HMDA limits వచ్చాయి. సో మీ ఎవరైనా బెంగళూరు హైవేలో పెట్టుబడులు పెట్టుకోవాలి అనుకుంటే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు. మేము మీకు మంచి ప్లేస్ సజెషన్ చేస్తాము. Thank you very much.
Yoshitha, it's not a brand, it's an emotion.